నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ జాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువు పద్యమరయ జాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. భావం: విలువైన నీలం ఒక్కటి ఉన్నా చాలు, గాజురాళ్ళు తట్టెడున్నా ప్రయోజనం లేదు. అదేవిధంగా రసహీనమైన పద్యాలు ఎన్ని ఉన్నా ప్రయోజనం లేదు. అర్థవంతమైన రసవంతమైన పద్యం ఒక్కటి ఉన్నా చాలు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.